మహిళల అభివృద్ధి సమాజ అభివృద్ధి అని Peddapalli senior civil judge court AGP Uppu Rajanna అన్నారు. మహిళలు సాధికారత సాధించినప్పుడే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం సమీపంలోని కార్యాలయంలో ఏజీపీ ఉప్పురాజు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ 22వ వార్డు మహిళలను శాల్వాలతో ఘనంగా సత్కరించి చీరలు ప్రదానం చేశారు. అనంతరం Peddapalli senior civil judge court AGP Sri Chaitanya youth club వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పు రాజన్న మాట్లాడుతూ మహిళలు అభివృద్ధి అంటేనే సమాజం పురోగతి అని అన్నారు. మహిళా సాధికారత సాధ్యమైనప్పుడే దేశాభివృద్ధి పూర్తిగా సహకారం అవుతుందని తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారన్నారు. పురుషుడి జీవితంలో అడుగడుగునా మహారాణిగా, అమ్మగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా వివిధ ప్రాంతాల్లో విలువలను పెంచేది, విలువలను నేర్పేది స్త్రీయే అని మహిళలందరినీ గౌరవించుకొని వీరిని బాధ్యతగా కాపాడుకోవడం మన అందరిపైన ఉందన్నారు.
పెద్దపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత మహిళా సోదరిమణులకు, అదేవిధంగా ప్రగతి నగర్ వార్డు మహిళా సోదరులందరూ కూడా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 1908వ సంవత్సరంలో ఏదైతే మహిళలకు జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ వివక్షతకు గురవుతున్నటువంటి సందర్భంలో ఆనాడు ఈ యొక్క మహిళ వారి హక్కుల కోసం పోరాడే ఉద్దేశంతో ఆ రోజు కార్మిక ఉద్యమం నుంచి పుట్టింది ఈ మహిళా దినోత్సవం. ముఖ్యంగా మహిళలకు సాధారికత ఉండాలనే ఒక ఉద్దేశంతో ఏదైతే లింగ భేదం లేకుండా పురుషులకు సమానంగా ఈ యొక్క లింగ విభేదాన్ని విస్మరించి పురుషులతో పాటు స్త్రీలకు కూడా సమానమైన హక్కులు అది ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఐక్యరాజ్య సమితి 2025వది అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ఒక క్యాప్షన్ తీసుకొని లింగ సమానత్వాన్ని ఒక పూర్తిగా తీర్చిదిద్దడానికి ఈ యాక్షన్ తొందరగా చేయాలని ఒక క్యాప్షన్ తీసుకొని ప్రపంచ దేశాలు కూడా మహిళా సోదరులను గౌరవించి సమానత్వం కాపాడాలనే ఒక ఉద్దేశం. కాబట్టి ఏదైతే మహిళా సాధారికత ఒక సమాజంలో ఒక పౌరుని తీర్చిదిద్దాలంటే అది ఒక మహిళామణి తల్లితో సాధ్యమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇల్లు, బడి, గుడిలో ఈ యొక్క ధర్మాన్ని కాపాడి వారి యొక్క హక్కులను కాపాడి ఒక భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేది మహిళా సోదరుమణి. కనుక మా యొక్క వాడలో మా యొక్క సోదరుమణులు ఉన్నారో వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఏదైతే వాళ్ళ ఇంటి వరకైతేనేమి, స్వశక్తి గ్రూపుల్లో చేస్తున్న సేవలకైతేనేమి, మా సోదరిమణి మా వార్డ్ ఆర్పి మా చెల్లె ఏదైతే ఆర్పి అయినప్పటి నుంచి అంతకుముందు గ్రూప్లో దాదాపు 20 సంవత్సరాల నుండి కూడా ఆమె యొక్క సేవలు మా వాడకి ఎంతో చేస్తున్నాయి కాబట్టి దానికి మేము ఉడతా భక్తిగా మా వాడ ప్రజలందరం కలిసి వారికి చిన్నగా మేము సన్మానం చేసుకొని రానున్న రోజుల్లో కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది లింగ సమానత్వం కాపాడాలని ఆ ఒక ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి అందరూ కూడా మరి ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో నాగుల ఓదెలు, ఉప్పు రామచందర్, గట్టయ్య, ఆర్పి వనజ, బూత్కూరి నర్సింగం, కుమార్, శ్రీపతి ప్రభాకర్, కొంతం సురేష్, నక్కా సుధాకర్, ఆసిఫ్, సలీం, అశోక్, తాళ్ల కళ్యాణ్, మహమ్మద్ ఆరిఫ్ అలీ తదితరులు పాల్గొన్నారు.